Hello everyone, welcome back to my channel Tikku Vlogs. బయటేమో చల్లటి వర్షం. ఈ టైంలో ఏదైనా వేడివేడిగా స్నాక్ ఐటమ్ చేసుకొని తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి బజ్జీలను చేసుకొని తినేద్దాం పదండి. బజ్జీలు అంటే నార్మల్గా ఎప్పుడు చేసుకునే బజ్జీలు కాకుండా కొంచెం వెరైటీగా చేసుకుందాం. అదేనండి వంకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, ఆనియన్ బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. సరేనండి, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను బజ్జీలు చేసేందుకు పిండిని కలుపుకుంటున్నా. ఇక్కడైతే నేను ఒక కప్పు శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో one and half tablespoon salt, half tablespoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. మీరు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ లేదండి, అందుకే నేను వేయలేదు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులో చివరిగా వంట సోడాని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ పట్టుకుంటే ఇలా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు బజ్జీ కోసం ఒక అరటికాయ, ఒక ఉల్లిపాయని, అలాగే ఒక వంకాయని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేయాలండి, లేకపోతే అవి ఉడకవు. అరటికాయ అయితే కట్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయ ఎలా కట్ చేయాలో చూడండి. ఉల్లిపాయ అయిపోయాక ఇప్పుడు చివరిగా వంకాయ ఎలా కట్ చేయాలో చూడండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులో బజ్జీలు మునిగేలా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి ముందుగా మనం పక్కన పెట్టుకున్న వంకాయ పీసెస్ని అయితే ఇందులో కోట్ చేసి ఆయిల్లో వేసేయాలి. ముందుగా అయితే నేను వంకాయ బజ్జీలను చేస్తున్నానండి, ఎందుకంటే అవి బ్లాక్గా అయిపోయి చేదుగా అయిపోతాయిగా, అందుకని. చాలా టేస్టీగా అయితే ఉంటాయి వంకాయ బజ్జీలు, మీరు తప్పకుండా ట్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కోట్ చేసి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయండి.
ఇలా తిప్పుతూ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. క్రిస్పీగా అయ్యి ఇలా మంచి కలర్లోకి టర్న్ అయ్యాక ఇలా ఎక్సెస్ ఆయిల్ని దులిపేయండి. మీరు కావాలంటే టిష్యూ పేపర్లోకి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇవన్నీ స్ట్రైనర్లోకి తీసుకుంటున్నా, ఎందుకంటే ఆయిల్ పోవాలి కాబట్టి. అలానే మిగతా వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి ఇదే ప్రాసెస్లో. ఇలా వంకాయ, ఉల్లిపాయ, అరటికాయ బజ్జీలను అయితే చేసాం కదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారు కదండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.